కిందటేడు దాకా భార్య కూడా చిల్లర మల్లర పనులు చేస్తూ ఉండేది. ఆరోగ్యం దిగనాసిల్లడం వల్ల తనే ఇంటి దగ్గర ఉండమన్నాడు. ఇది గొడవగానే తయారైంది బాబుగారు. పొద్దుగూకులు ఆ దేశాల మీద పోయిన వాణ్ణి తలుచుకొని బెంగపెట్టుకుంటుందండి మా ఆవిడ. ఇకనైనా వాడు బాగుపడాలని మేలు చేసుకున్నాను, కానీ వాడి మీద నాకు కోపం ఎందుకుంటుందండి బాబుగారు. 60 రూపాయలిచ్చి ఓ చిన్న మురికి గదిలో ఉంటున్న వీరాస్వామి ఇంకా ఈ పట్టణ వాతావరణానికి ఎమడల, ఇక్కడ నాగరికతతో సరిపెట్టుకోలేకపోతున్నారు. ఇంకొద్ది రోజుల్లో షష్ఠి పూర్తి చేసుకోపోతున్న వీరాస్వామికి బతుకు మీద ఇంకా పట్టు చిక్కలేదు. దినభత్యం కోసం ఇంకా పాకులాడక తప్పటం లేదు. ఒక రోజున ఒక రూపాయి డబ్బులు సంపాదించి ఇంకో రోజున అదే రూపాయి కోసం మండు టెండల్లో, మంచు బజార్లలో, కారు చీకట్లలో, మసగ వెలుగుల్లో అద్దె సైకిలు అదే పనిగా తొక్కుకుంటూ కేకలు పెట్టుకుంటూ తిరిగే వీరాస్వామి జీవితంలో వెలుగు రవ్వులు విరిసేటప్పుడు, అతని ముఖాన సంతృప్తి రేఖలు విప్పారేటప్పుడు అని ప్రశ్నించారు రావూరి భరద్వాజ్. గాజు పెంకుల నడుమ బూజు బతుకును చూడు. ఆ పిల్లకు సుభాషిణి అన్న పేరు పెడుతున్నప్పుడు ఉత్తరోత్తర ఆ అమ్మాయి మోగదవుతుందని ఆమె తల్లిదండ్రులకు తెలియదు అంటూ రవీంద్రుడు ఒక కథ ప్రారంభించారు. సరిగ్గా అదే వాక్యాలు మన ముత్యాలు కూడా వర్తిస్తాయి. 13 ఏళ్ల కిందట అతని పేరు పెడుతున్నప్పుడు నాగయ్యని కానీ ఆదెమ్మని కానీ తన కొడుకు బతుకింత అధ్వాన్నంగా ఉంటుందని ఊహించలేకపోయాడు. నాగయ్యది గుంటూరు జిల్లా గురజాల దగ్గరున్న చిన్న పల్లెటూరు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు కడుతున్నప్పుడు నాగయ్య రాళ్లు మోసే కూలి రోజుకు 4-5 రూపాయలు సంపాదించేవాడు. కుడిగట్టున చిన్న పాక వేసుకొని అక్కడే 4 ఏళ్లు కాలక్షేపం చేశారు. ఆ ప్రాజెక్టుతో, అక్కడి రాళ్లతో, ఆ మట్టితో, ఆ గాలితో, ఆ రొదతో నాగయ్య కలిసిపోయారు.
అప్పుడే వీడు నా కడుపున పడ్డాడయ్యా అన్నది ఆదెమ్మ. ఆమె మాటల్లో చెప్పాలంటే నాగయ్య మంచివాడు, కష్టజీవి, భార్యను ఆప్యాయంగా చూసుకునేవాడు. పెళ్ళాం పని చేస్తానన్నా వద్దనేవాడు. కానీ ఆదమ్మ ఊరికే కూర్చుకునేది కాదు. సున్నంగానుగుల దగ్గర పనిచేసి గులకరాళ్ళు, సిమెంటు, ఇసుక మిక్చర్లో పోసేది. తను అంతో ఇంతో సంపాదించేది. అప్పుడప్పుడు ఇద్దరూ ఓటీ వేసేసేవారు, అంటే ఓవర్ టైం. అలా చేసినందుకు మరో 4 డబ్బులు వచ్చేవి. వారానికో 10 రోజులకో మాచర్ల దాకా వెళ్ళి సినిమా చూసి వచ్చేవాడు. ఆయన తాగుడు నీచు ముట్టుకోడు, ఎప్పుడన్నా పులిజూదం మాత్రం ఆడేవాడు అన్నది ఆదెమ్మ కళ్ళొత్తుకుంటూ. ఎండ సగలగసిపోతోంది. రేపో ఎల్లుండో మంత్రి గారెవరో ప్రాజెక్టు చూడటానికి వస్తారట, గబగబా పనులు పూర్తి చెయ్యాలట. బసవయ్య గారు హడావిడిగా ఉన్నారు. ఆయన గారి పని ఇంకా కుదరలా పడిపోయింది. అందుకని రాత్రిళ్ళ దగ్గర నిలబడి పనిచేయిస్తున్నారు. తనకు కూడా మిక్సర్ దగ్గర ఊపిరాడంతగా ఉంది. సిమెంటు ఇసుక కలిసిందో లేదో చూడకుండా బొచ్చల్లోకి వంపేయమంటాడు బసవయ్య గారు. ఓ నిమిషం ఊపిరి తీసుకునే వ్యవధి కూడా ఉండదు. అప్పుడే ఆదరా బాదరా జంగయ్య వచ్చాడు. వచ్చి అతని సంగతి కాస్త చెప్పలే చెప్పేశాడు. బసవయ్య ధర్మరాజు లాంటి వాడు కనుక 100 రూపాయలిచ్చి చప్పున పంపించేశాడు ఆదెమ్మ. జరిగిందేమిటి? రాత్రి పొద్దుపోయిందాకా రాళ్లు మోసిన నాగయ్యను మళ్ళీ తెల్లవారుజామునే మేస్త్రి పనిలోకి తీసుకుపోయాడు. నాగయ్య అక్కడికి రాలేనన్నాడు. కానీ మంత్రిగారు వస్తున్నారు, గుత్తదారు పనిని పూర్తి చేయాలనుకుంటున్నాడు. ఇప్పుడు కనుక పనిలోకి రాకపోతే చర్మం వలిచేస్తారని మేస్త్రి అన్నారు. రూపాయికి రూపాయి ఎక్స్ట్రా అని ఆశ కూడా చూపారు. నాగయ్య లేచి తలగుడ్డ చుట్టుకొని వెళ్ళారు. అదే ఆఖరు చూపు వద్దని అనుకోలేదు దేవుడా అని ఏడ్చింది ఆదెమ్మ. అలుసలుసుగా ఆడి తల మీదుగా రాళ్లు తీసుకెళ్ళినప్పుడు సర్వీ కడ్డీ విరిగి అడితి కూలిపోయి అటి మీద అప్పటికన్నా కూలీలు అందరూ కింద రాలిపోయారు. మంచంత మీద అంతెత్తు నుండి పడుతున్నప్పుడు వారు చేసిన ఆర్ధనాల యంత్రాల రణగుణధ్వనిలో కలిసిపోయి ఇక్కడ బతుకుదామని వచ్చానయ్యా. నాలుగేళ్లలో అంటు తోముతూ మా అత్త మాకాడనే ఉంటుంది. బిడ్డ చేతికి అక్కరొచ్చాడు అన్నది ఆదెమ్మ కొడుకు తలను ఆప్యాయంగా నిమురుతూ. ముత్యాలకు మొదట ఈ పట్నం వాసన పడలేదు. అందరూ గమార్ అనేవాడు. తల్లి కొంగు పట్టుకొని ఇల్లు తిరుగుతూ ఉండేవాడు. తనకు భాష కూడా సరిగా వచ్చేది కాదు. ఇప్పుడైతే జమాయించి మాట్లాడతానన్నది ముత్యాలు అన్నాడు ముత్యాలు. నాకు చదువు రాదు, పరేమో అమ్మే నన్నే పనిలోకి పంపించదుగా అన్నాడు ముత్యాలు. తన ఈడు వాళ్లతో గాలి తిరుగుడు తిరుగుతున్నప్పుడే వాడికి గాజు పెంకులేరుకోవటం అలవాటైపోయి ఎవరికీ పనికి రాక పారేసిన తుక్కులోంచి ముత్యాలు తన బతుకును పోగు చేసుకుంటున్నాడు. పగిలిన సీసా పెంకులు, ప్లాస్టిక్ తుంపులు, ఇనప బందులు, మేకులు, పుస్తకాల అట్టలు, వాడేసిన బ్లేడ్లు, ఊలు ముక్కలు, రిబ్బన్ తుంపులు, కలంగొట్టాలు, కళ్ళజోడు ఫ్రేములు, తుక్కు కాగితాలు, పాల సీసాల మీద మూతలు, ముత్యాలు పనికి వస్తాయి. అవన్నీ వాడు ఏర్తాడు, ఇంటికి తెస్తాడు. వాళ్ళ నాయనమ్మ వాటిని శుభ్రం చేస్తుంది. బాగా పొగయ్యాక అమ్ముకుంటాడు. అయితే ఈ తుక్కు సరుకైనా అన్ని చెత్త కుప్పల్లో దొరకదంటాడు ముత్య. ఒక్కోసారి పై పైనే దొరుకుతాయి, కొన్నిసార్లు ఒగ్గి పెట్టి కెలికి కెలికి చూస్తే కానీ దొరకవు. ఒక్కో పాలి ఎంత కెలికినా దొరకవుగా అన్నాడు ముత్య. వీటన్నిటికంటే సీసా పెంకుల బిజినెస్ బాగా ఉన్నదన్నాడు ముత్య.
ఏమ్మా?
ఈ పెంకుల్లో
సరే, అవి క్లోజ్ చేసినట్టున్నారుగా. డిసెంబర్ పూలు అడిగా.
చెప్తా చెప్తా నాకు.